కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
Hi friends, welcome back to our channel. Friends, మీరు చూస్తున్నారు Bhavaniprasad vlogs. ఫ్రెండ్స్, మన ఇవాళ వ్లాగ్ వచ్చేసరికి ప్రెజెంట్ మనం అలిపిరి దగ్గర అయితే ఉన్నాము. అలిపిరి నుండి మేము కాలినడక మార్గాన వెళ్ళి శ్రీ ఏడుకొండల వాడిని అయితే దర్శించుకోబోతున్నాము. ఈ వీడియోలో నేను మీకు మా ప్రయాణం అనేది ఎలా కొనసాగింది, మేము దర్శనం ఎలా చేసుకున్నాము, అలానే మరిన్ని వివరాలు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా మనం అలిపిరికి వచ్చిన తర్వాత అలిపిరి నుండి మనం Tirumala కొండపైకి మూడు మార్గాల్లో అయితే రీచ్ అవ్వచ్చు. మొదటి మార్గం వచ్చేసరికి వెహికల్స్ ద్వారా వెళ్ళొచ్చు. రెండవది వచ్చేసరికి అలిపిరి మెట్లు 3550 మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు. మూడవది వచ్చేసరికి శ్రీవారి మెట్లని ఉంటాయి. అవి 1000 మెట్లే ఉంటాయి కానీ కొంచెం ఎత్తుగా అయితే ఉంటాయి అన్నమాట. ఈ మూడు మార్గాల ద్వారా మనం Tirumala కొండపైకి అయితే వెళ్ళొచ్చు. ఎవరైతే అలిపిరి నుండి నడక మార్గం ద్వారా Tirumala కొండపైకి వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళందరూ కూడా అలిపిరి దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ మనం అలిపిరి మెట్లు స్టార్ట్ అయ్యే ముందు పెద్ద బిల్డింగ్ అయితే ఉంటుంది, కనబడుతుంది కదా. ఈ బిల్డింగ్ లోపలికి వెళ్ళేసి మన లగేజీలు అనేటివి ఇక్కడ ఇచ్చేసామంటే వీళ్ళు డైరెక్ట్గా ఈ లగేజ్లన్నింటిని కూడా వెహికల్స్ ద్వారా పైకి తీసుకెళ్ళిపోతారు. మనం వన్స్ మెట్లు ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత అయితే మన లగేజ్ని రిసీవ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మేమైతే లగేజ్లు అనేటివి ఇక్కడైతే ఇచ్చేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత లగేజీలకి ఇలా ట్యాగ్లు అయితే ఇస్తారు. ఈ ట్యాగులు కట్టుకొని ఇచ్చేసామంటే వాళ్ళైతే మనకి ఒక స్లిప్ అయితే ఇస్తారనమాట. ఆ స్లిప్ని మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే పైకి పోయినాక మనం ఆ స్లిప్ని చూపిస్తేనే మనకి మన లగేజెస్ అనేటివి రిటర్న్ ఇస్తారనమాట. సో స్లిప్ అయితే ఎలా ఉంటుంది. ఇక మేము మా బ్యాగ్స్ అన్నింటిని కూడా ఇక్కడ పెట్టేసి స్టెప్స్ ఎక్కుదామని చెప్పి స్టెప్స్ వద్దకు అయితే వెళ్తూ ఉన్నాము. మనము స్టెప్స్ వద్దకు వెళ్ళే ముందు ఇక్కడంతా కూడా పూజ సామాగ్రి అయితే అమ్ముతూ ఉంటారు. మీరు పూజ సామాగ్రి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా ఓకే, ఒకవేళ తెచ్చుకోలేదంటే మనం పూజ సామాగ్రి అనేది ఇక్కడ కూడా తీసుకోవచ్చు అనమాట. అలా ఇక్కడంతా కూడా పూజ సామాగ్రి అయితే అమ్ముతూ ఉంటారు. ఇక మేము ఒక సెట్ అయితే కొన్నాము, 40 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఆ సెట్లో ఒక కొబ్బరికాయ, పూలు, కర్పూరం, సాంబ్రాణి ఇలా అయితే ఒక సెట్కి అయితే పెట్టించారనమాట. ఇది వచ్చేసరికి 40 రూపీస్. సో ఈ అలిపిరి స్టార్టింగ్ అనేది సో ఇక్కడైతే మీకు ఒక ఆర్చ్లా కనబడుతుంది కదా, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట అలిపిరి నడక మార్గం అనేది. ఇలా మనం కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడ మొదటి మెట్టు అయితే ఉంటుంది. ఈ మొదటి మెట్టు వద్ద అందరూ కూడా పూజలు అవి చేసుకునేసి కొబ్బరికాయలు ఉంటే కొట్టేసి ఇక్కడ నుంచి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తారు. సో మనమైతే ఇప్పుడు మొదటి మెట్టు వద్దకైతే వచ్చేసినాం అనమాట. ఈ మెట్ల దగ్గర ఇక్కడనే మనకు పూజ అంతా కూడా చేసి ఇంకా కొబ్బరిలు అవి కొట్టేసి ఇక్కడే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం నడక మార్గం అనేది. ఇక్కడ నుంచి 3550 మెట్లు ఎక్కామంటే Tirumala కొండపైకి అయితే రీచ్ అవుతాం అనమాట. మీలో ఎంతమంది Tirumala కు వచ్చినప్పుడు ఇలా నడక మార్గం ద్వారా అంటే ఈ స్టెప్స్ ఎక్కి Tirumala కు రీచ్ అయ్యారో కామెంట్లు అయితే తెలియజేయండి. అలానే మేము Tirumala కి ఎప్పుడైనా ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు అలిపిరి నుండి నడక మార్గం ద్వారా వెళ్ళి ఏడుకొండల వాడిని అయితే దర్శించుకుంటాము. అదేవిధంగా మనం ఫస్ట్ మెట్టు నుండి కొన్ని మెట్లు ఎక్కువ వచ్చిన తర్వాత ముందుగా మనకి మొదటి గాలిగోపురం అయితే కనబడుతుంది. సో చూడండి, మీకు కనబడుతుంది కదా, ఇది వచ్చేసరికి మొదటి గాలిగోపురం అనమాట. సాధారణంగా చాలామంది Tirumala కి స్వామివారి దర్శనం టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకుని వస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి దర్శనం అనేది 2-3 అవర్స్లో అయితే అయిపోతుంటుంది. కొంతమంది ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోకుండా ఫ్రీ దర్శనం అయితే వెళ్తుంటారు. అలాంటి వాళ్ళకి 10 అవర్స్ నుండి 15 అవర్స్ పైన అయితే పడుతూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. అదేంట్రా అంటే Tirupati లో కొన్ని కొన్ని ప్లేస్లలో SSDT tickets అని చెప్పిస్తారనమాట. మనం కానీ ఆ టికెట్స్ తీసుకుంటే మనకి దర్శనం అనేది 2-3 అవర్స్లో అయితే అయిపోతుంది. ఆ టికెట్స్ అనేటివి ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారు. ఒక రోజుకి ఇన్ని టికెట్స్ అనేవి ఉంటాయన్నమాట. అన్ని టికెట్స్ అనేటివి ఇస్తారనమాట. సో అవి మనం తొందరగా వెళ్ళైతే తీసుకోవాలి. Tirupati లో ఆ ప్లేస్లు ఎక్కడెక్కడ అంటే మనం రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి విష్ణు నివాస్ అని ఉంటుంది. సో అక్కడికి నైట్ వెళ్ళిపోవాలన్నమాట. 9కి వెళ్ళిపోయినామంటే అక్కడ మనకి టికెట్స్ అనేవి చేస్తుంటారు, SSDT tickets. అవి తీసుకోవడానికి మనకి ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. అదేవిధంగా బస్ స్టాండ్ కాడ శ్రీనివాస్ కాంప్లెక్స్ అని ఉంటుంది. అక్కడ అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్. ఇక్కడికి మనం ఎర్లీ మార్నింగ్ నైట్ వచ్చేసామంటే మనకి టికెట్స్ అనేవి ఇస్తారు. అవి తీసుకుంటే మనకి దర్శనం 2-3 అవర్స్లో అయితే అయిపోతుంది. అదేవిధంగా SSDT tickets అనేటివి ఒక ఆధార్ కార్డు ఒకటే ఇస్తారు. సో మన ఇంట్లో వాళ్ళందరూ మనమే ఎత్తుకొని వెళ్ళినా కూడా ఎవరనమాట. ఎవరు ఆధార్ కార్డు ఎత్తుకొని వాళ్ళు వెళ్తే వాళ్ళకి మాత్రమే ఇస్తారు. ఇక మనం మొదటి గాలి గోపురాన్ని దాటుకొని వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి చెకింగ్ ఉంటుంది. చెకింగ్ చేసుకున్న తర్వాత మేమైతే ఇంకా మెట్లు ఎక్కి అయితే పైకి వెళ్తూ ఉన్నాము. అలానే చాలామంది భక్తులు కూడా ఏడుకొండల వాడి దర్శనం అనేది నడక మార్గం ద్వారా వీళ్ళైతే చేసుకుంటారు. మేమైతే ఫైనల్గా 500 మెట్లు అయితే రీచ్ అయిపోయాము. సో 500 మెట్లు ఎక్కిన తర్వాత మా మామయ్య చూడండి చాలా కష్టంగా అయితే ఎక్కుతున్నాడు అనమాట. సో మామూలుగా అయితే ఇట్లా గోవిందనామాలు స్మరిస్తూ అందరూ కూడా భక్తులందరూ ఇలా స్టెప్స్ ఎక్కుతూ అయితే వెళ్తూ ఉంటారు. మనం ఈ స్టెప్స్ ఎక్కుతూ వెళ్తూ ఉన్నప్పుడు మనకి మధ్య మధ్యలో కొన్ని కొన్ని అడవి జంతువులు కూడా కనబడుతూ ఉంటాయి అనమాట. అలానే వాటితో పాటు ముఖ్యంగా ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళే భక్తులందరికీ కూడా మధ్య మధ్యలో త్రాగునీటి ఫెసిలిటీస్, వాష్రూమ్స్ అనేటివి ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలానే వాటితో పాటు అక్కడక్కడ ఇలా స్నాక్ షాప్స్, ఫుడ్ షాప్స్ అనేటివి కూడా ఉంటాయి అన్నమాట. సో ఏ ఇబ్బందులు అయితే ఉండవు. సో మంచిగా కూడా అందరూ భక్తులు అన్ని ఫెసిలిటీస్ చూసుకుంటూ మళ్ళీ స్టెప్స్ ఎక్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఫైనల్గా మేమైతే 1500 స్టెప్స్ అయితే ఎక్కేసినాం అనమాట. చూడండి, 1500 దగ్గరలో అయితే ఉన్నాము. మామూలుగా మా మామయ్య 500 స్టెప్స్ ఎక్కిన తర్వాత చాలా డౌన్ అయిపోయాడు. ఇంకా 1500 ఎక్కామంటే మామూలుగా ఉండదు అనమాట. చూడండి ఆయన పరిస్థితి ఎలా అయిపోయిందో. చూడండి మా మామ సిచ్యువేషన్ ఎలా ఉందో. ఇంక నేను ఎక్కలేను అంటున్నాను అనమాట. సరే అని చెప్పి ఇంక అందరం కూడా ఇక్కడ కాసేపు అయితే రిలాక్స్ తీసుకుంటూ, ఇక రిలాక్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ మా ప్రయాణాన్ని అయితే కొనసాగించాము.
ఇంకా మేము అలా మెల్లమెల్లగా ఎక్కుతూ 2000 స్టెప్స్ అయితే ఎక్కడం కంప్లీట్ చేసాము. 2100 స్టెప్స్ దగ్గరకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సెకండ్ గాలి గోపురం అయితే వస్తుంది. మామూలుగా నేను మీకు ఇందాకైతే చెప్పలేదు, మనకి SSDT tickets అనేవి ఒకప్పుడు ఈ గాలి గోపురం దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే ఇచ్చేవాళ్ళు. సో ప్రెజెంట్ అయితే అక్కడైతే ఇవ్వట్లేదు అనమాట, ఆపేశారు. కింద Tirupati లో మాత్రమే నేను చెప్పిన ముందు ఏ ప్లేస్ అయితే చెప్పాను అక్కడ వరకు అయితే ఇస్తున్నారనమాట. సో మీరు ఇక్కడ ఇస్తారని చెప్పి నమ్మి ఇక్కడికి వచ్చేసిన తర్వాత సో ఇక్కడ ఇవ్వట్లేదని చెప్పి అప్సెట్ అవ్వద్దు. సో అందుకే నేనైతే చెప్తూ ఉన్నాను. ఇంకా అలానే ఈ గాలిగోపురం లోపలికి వచ్చామంటే చాలామందికి ఫొటోస్ తీసుకోవడం ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం ఇక్కడైతే వీళ్ళు ఫొటోస్ తీసి మంచిగా ఎడిట్ చేసి ఫ్రేమ్స్ అయితే ఇస్తున్నారు. అదేవిధంగా చిన్నపిల్లకాయల ఫోటోలు తీసి కృష్ణుడి రూపంలో అయితే ఎడిట్ చేస్తున్నారు. చాలా క్యూట్గా అయితే చాలా మంచిగా అయితే ఉన్నాయి చూడండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడైతే మీ పిల్లల్ని మీరైతే ఫోటోలు తీసుకొని ఫ్రేమ్స్ అయితే కట్టించుకోవచ్చు. ఇంకా అలా ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడైతే మనకి చాలా ఫుడ్ కోర్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనం పోకపోయినా సరే వాళ్ళైతే పిలిచి మరీ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. సో చూడండి, ఇక్కడంతా కూడా ఫుడ్ కోర్ట్స్ అయితే ఉంటాయి. సో మీరైతే ఇక్కడ ఇంకా ఫుడ్ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఈ ఫుడ్ కోర్ట్స్కి లెఫ్ట్ సైడ్లో ప్రథమ చికిత్స కేంద్రం ఉంటుంది. అక్కడికి వెళ్ళామంటే మనకి ఏమన్నా బాగాలేదంటే ట్యాబ్లెట్స్ అనేటివి ఇస్తారనమాట. ఒకప్పుడు మనం ఇట్లా నడక మార్గంలో వెళ్ళేటప్పుడు పులులు ఎలుగుబంట్లు వచ్చేటివి కదా. సో అందుకని చెప్పి వీళ్ళైతే సింగిల్గా వెళ్ళొద్దు, గుంపులుగా వెళ్ళండి అని చెప్తున్నారు. ఇంకా అలా వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడే చూడండి అడవి కోళ్ళు అయితే కనిపించాయి. దీన్ని అడవి పెట్ట అంటారు అనమాట. అదేవిధంగా దీని పక్కనే దీని జతకాపు అయితే కనిపించింది చూడండి. దీన్ని వచ్చేసరికి అడవి పుంజ అంటారు, కోడినెమలి అంటారు అనమాట. సో ఇంక ఇవి చూసుకుని అయితే వెళ్తూ ఉన్నాము. మనము సెకండ్ గాలి గోపురం దాటిన తర్వాత మనకి స్టెప్స్ అనేటివి ఎక్కువగా అయితే ఉండవు అనమాట. సో కొంచెం మంచిగా అయితే ఉంటాయి వెళ్ళడానికి. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక ఆమె అయితే మామిడికాయలు అయితే అమ్ముతూ ఉంది ఉప్పు కారం వేసి. ఒకప్పుడు ఊర్లో ఉన్నప్పుడు చాలా తినేవాళ్ళమే. ఇక్కడైతే ఒక కాయ వచ్చేసరికి 80 రూపాయలు అంట. 80 రూపాయలు కాస్ట్ చేసి అయితే తింటూ ఉన్నాము. ఇంకా అదేవిధంగా నేను మీకు ముందు చెప్పాను కదా, మనం స్టెప్స్కి ఇట్లా ఎక్కేటప్పుడు మనకి అక్కడక్కడ వాష్రూమ్స్ అనేటివి ఉంటాయని. చూడండి, ఇవే అనమాట వాష్రూమ్స్. సో మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది కూడా ఉండదు. అలానే నేను ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఇలాంటివి అయితే చూస్తూ ఉంటాను అనమాట. ఒకరాయి మీద ఒకటైతే పేర్చుంటారు చాలామంది. సో ఇలా ఎందుకు పేరేస్తారో నాకైతే తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్లు అయితే తెలియజేయండి. ఎందుకంటే ఇలాంటివి మీరు చూసుంటారు, మీరు కూడా చేస్తుంటారు కాబట్టి అయితే చెప్తూ ఉన్నాను. అలా 2500 స్టెప్స్ ఎక్కి వచ్చిన తర్వాత మనమైతే ఫైనల్గా హనుమాన్ టెంపుల్ వద్దకైతే రీచ్ అయ్యామన్నమాట. సో చూడండి, ఇక్కడైతే మనకి హనుమాన్ అయితే ఉంటాడనమాట. ఇక్కడికి వచ్చేసి హనుమాన్ని దర్శనం చేసుకునేసి హనుమాన్ని ఆయన బలంలో కొంచెం బలం అయితే అడిగాము. ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ 1500 స్టెప్స్ అయితే ఎక్కాలి కాబట్టి ఇంకా ఆయన కొంచెం బలం తీసుకునేసి ఆయన దగ్గర ఆయన మంచిగా దర్శనం చేసుకునేసి ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మన జర్నీని అయితే స్టార్ట్ చేసాము. అలానే ఇక్కడ మీకైతే ప్లానింగ్ అయితే చూపిస్తాను చూడండి. సో ముందుగా మనం అలిపిరి స్టార్టింగ్ అక్కడ గరుడు నుంచి స్టార్ట్ అయితే ఇప్పుడు మనం హనుమాన్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకెక్కడి నుంచి మనం పైకి Tirumala కొండ పైకి అయితే రీచ్ అవ్వాలి. ఇంకా మనకి 1500 స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. హనుమాన్ టెంపుల్ కాడ హనుమాన్ని దర్శనం చేసుకున్న తర్వాత చూడండి, మా వాళ్ళందరిలో కూడా మంచి ఎనర్జీ అయితే వచ్చిందనమాట. చెప్పాను కదా ఇందాకే హనుమాన్ని కొంచెం హెల్ప్ అదే ఆయన బలం కొంత అడిగాము. ఇంకెక్కడి నుంచి మా ప్రయాణాన్ని మళ్ళీ స్టార్ట్ చేసాము.
అలా హనుమాన్ టెంపుల్ని దాటుకొని వచ్చిన తర్వాత అయితే మనకి ఇక్కడ అడవి ఉడత అయితే కనిపించింది అనమాట. చూడండి, మామూలుగా ఇక్కడ అడవి ఉడతలో జింకలు అనేటివి కామన్గా అయితే కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈసారి ఒక జింక కూడా కనబడలేదు. ఎందుకంటే ఎండాకాలం కదా, అసలు జింకలు అయితే లేవు. ఆ అడవి ఉడతలు అయితే కనిపించాయి. సో మామూలుగా అప్పుడు మనం ఇట్లా రోడ్ దిగేసి క్రాస్ చేసుకుని అయితే వెళ్ళాల్సి ఉంటుంది రోడ్ మీద. సో అది ఇబ్బంది అవుతుందని చెప్పేసి వీళ్ళైతే ఇప్పుడు సేఫ్గా ఇట్లా మనకి పైన అంటే రోడ్డు క్రాస్ చేసే విధంగా అయితే ఇట్లయితే వేస్తున్నారు. మంచి పని అని చెప్పాలి. ఇంకా ఈ రోడ్డు మీద దిగి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఇక్కడైతే చూడండి మనకి కొండముచ్చులు అయితే కనిపించాయి. మామూలుగా ఈ కొండముచ్చులు ఇక్కడే కనిపిస్తూ ఉంటాయి అనమాట. చూడడానికి చాలా బాగుంటాయి ఇవైతే. ఇంకా అలా ఈ కొండముచ్చులు చూసుకుని వెళ్తూ ఉంటే ఇక్కడైతే చూడండి ఒక తాతని నేను స్టార్టింగ్ నుంచి అయితే చూస్తున్నాను. ఈ తాత తల మీద పెట్టుకున్న బ్యాగ్ని ఒక్క చేత్తో కూడా పట్టుకోకుండా తల మీద నుంచి హ్యాండిల్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోతూ ఉన్నాడు. చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మీకైతే చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి ఇవే అనమాట మన Tirumala కొండలు. చూడండి అక్కడైతే ఫ్యాన్లు అయితే ఉన్నాయి కదా, అవి వచ్చేసరికి జంతువులకి గాలి రాదు కదా ఎండాకాలం, ఆ ఫ్యాన్ల ద్వారా అయితే గాలి వస్తుంది అనమాట. సో మీరేమనుకున్నారో మరి కామెంట్లు అయితే తెలియజేయండి. ఇలా రోడ్డు మీద కొంచెం దూరం నడిచి వచ్చామంటే ఇక్కడ మనకి మోకాలు మెట్లు అయితే వస్తాయన్నమాట. మీకైతే గాలిగోపురం కనబడుతుంది కదా, ఈ గాలిగోపురం దగ్గర నుండే మోకాలు మెట్లు అనేవి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇప్పటి వరకు నడుచుకుంటూ వచ్చిన భక్తులు ఇక్కడ నుంచి కొన్ని మెట్లు అయితే మోకాల ద్వారా అయితే ఎక్కుతారు. సో అలా నేను కూడా 3 మెట్లు అయితే ఎక్కుతాను అనమాట. సో ఇప్పుడైతే మనం మోకాల మెట్ల దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక నేనైతే 3 మెట్లు అయితే ఎక్కేసినాను. ఇక మా మామయ్య వాళ్ళు కూడా చూడండి మోకాల మెట్లు అయితే ఎక్కుతూ ఉన్నారనమాట. అలానే భక్తులందరూ కూడా ఇక్కడ నుండి కొన్ని మెట్లను మోకాల ద్వారా ఎక్కి తర్వాత అయితే నార్మల్గా నడుచుకుంటూ వెళ్తారనమాట. ఫైనల్గా మేమైతే 3100 మెట్లు అయితే కంప్లీట్ చేసాము. ఇలా మేము 500, 1000, 1500 అట్లా ఎక్కేసరికి ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట, ఇన్ని మెట్లు ఎక్కామని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే 3100 మెట్లు అయితే ఎక్కేసినాము. 450 మెట్లు అయితే ఉన్నాయి. అలానే ఏడుకొండల వారి దర్శనం కోసం చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు ఏమాత్రం సైతం లెక్క చేయకుండా ఏడుకొండల నామాల్ని స్మరిస్తూ 3550 మెట్లెక్కి అందరం కూడా కలిసి Tirumala కొండపైకి అయితే రీచ్ అయిపోయాం అనమాట. సో ఫైనల్గా మనమైతే అన్ని మెట్లు ఎక్కి కంప్లీట్ చేసుకొని పైకి అయితే వచ్చేసినాము. అలానే మేము ఈ స్టెప్స్ అన్ని కంప్లీట్ చేసుకొని పైకి వచ్చేసరికి మాకైతే 2.5 అవర్స్ అయితే పట్టిందనమాట. మేము 8:30కి స్టార్ట్ చేస్తే 11:30 అయితే అయింది. సో మీకు ఎంత టైం తీసుకునిందో కామెంట్లు అయితే తెలియజేయండి. ఇక మనం అలిపిరి మెట్లన్నీ ఎక్కిన తర్వాత అలా కొంత ముందుకు రాగానే మనకైతే ఇక్కడ నేను మీకు కింద చెప్పాను కదా, మనం పైన బ్యాగులు ఇచ్చిన తర్వాత వాళ్ళైతే డైరెక్ట్గా పైకి తీసుకుని వచ్చి ఇక్కడ ఇస్తారని చెప్పి. సో ఇక్కడికైతే వస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కింద ఒక స్లిప్ ఇస్తారు కదా, ఆ స్లిప్ని మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇచ్చామంటే మన బ్యాగులు అనేటివి ఇస్తారనమాట. ఇంకా మనం ఇక్కడ బ్యాగులు తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, మీకు ఏదైనా తెలియదు అనుకుంటే ప్లేస్లో, అలానే ఈ ఉచిత లగేజ్ కేంద్రానికి పక్కనే మనకి ఇక్కడ చూడండి యాత్రికుల సహాయ కేంద్రం ఉంటుంది. సో ఇక్కడికి వచ్చామంటే వీళ్ళని అడిగితే మీరు ఎక్కడికి పోవాలనుకున్నా కూడా వీళ్ళైతే చెప్తారనమాట ఎట్లా వెళ్ళాలి ఏందని చెప్పేసి.
సో దీన్ని అయితే యూజ్ చేసుకోండి, భక్తులు అనే వాళ్ళు తెలియని వాళ్ళు ఇబ్బందులు పడకుండా. అదేవిధంగా మేము ఇక్కడ నుండి ఇంక నేరుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయేసి అక్కడ మా రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకొని వెయిట్ చేసి మాకు రూమ్ అలొకేట్ అయిన తర్వాత అక్కడికి వచ్చి ప్రాసెస్ అంతా చేసుకొని ఫైనల్గా మాకు 50 రూపాయల రూమ్లు అయితే ఇచ్చారు. ఇంక మేమైతే మా రూముల దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ రూమ్ వీడియో అంతా పెడితే ఇంకా వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి ఈ రూమ్ వీడియో ఎలా రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎలా బుక్ చేసుకోవాలని చెప్పేసి మన ఛానల్ అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడండి, దాంట్లో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో రూమ్స్ అనేటివి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇంక ఈ వీడియోలో ఎక్కువ లెంత్ అయిపోద్ది అని చెప్పేసి అయితే ఆ వీడియో అయితే పెట్టలేదు. ఇంకా మేమైతే రూమ్స్ అయితే బుక్ చేసుకునేసాము ఫైనల్గా. So full happy. ఇంకా మేమైతే ఇక్కడ నుండి ఫ్రెష్ అయ్యేసి దర్శనంకి అయితే వెళ్తూ ఉన్నాము. మామూలుగా మేమైతే ఇప్పుడు ఫ్రీ దర్శనంకి వెళ్తున్నాము, ఎందుకంటే మాకు SSDT tickets అనేవి దొరకలేదు. ఎందుకంటే మేము హైదరాబాద్ నుంచి Tirupati కి ట్రావెల్ చేసాం అనమాట. మాకు జర్నీ లేట్ అవడంతో అవైతే మాకు దొరకలేదు. సరే అని చెప్పి ఇంకా ఫ్రీ దర్శనంకి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి సెల్ఫీ పాయింట్ అనమాట. మనం ఫ్రీ దర్శనంకి వెళ్ళాలన్నా లేకుంటే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్నా, SSDT tickets తీసుకున్నా, ఏ దర్శనంకి వెళ్ళాలన్నా కూడా ఇక్కడికైతే రావాలి సెల్ఫీ పాయింట్ దగ్గరికి. ఇక్కడ మీకు జనాభా కనబడుతున్నారు కదా, వీళ్ళందరూ ఫ్రీ దర్శనంకి వెళ్ళే వాళ్ళు అనమాట. చూడండి ఇక్కడ సెల్ఫీ పాయింట్ ఉంది కదా, దానికి కరెక్ట్గా ఆపోజిట్కి వచ్చామంటే ఇక్కడైతే బస్సులు అయితే వెళ్తూ ఉంటాయి. మనల్ని ఫ్రీ దర్శనంకి వెళ్ళే ఎంట్రన్స్ దగ్గర అయితే తీసుకుపోయి ఆపుతారనమాట. సో ఇక్కడికి వచ్చామంటే మనల్ని ఫ్రీ దర్శనంకి తీసుకెళ్తారు. లేకుంటే ఇక్కడ మనకి ఈ కార్లు అనేటివి ఉంటాయన్నమాట. సో ఆ కార్లలో ఎక్కినా కూడా వాళ్ళు మనల్ని ఫ్రీ దర్శనంకి అనేటివి ఆ లైన్ దగ్గరికి తీసుకెళ్తారు. అదేవిధంగా ఇక్కడైతే చూడండి, ఇప్పుడు మీకు బోర్డు అయితే కనబడుతుంది కదా, ఇది వచ్చేసరికి సెల్ఫీ పాయింట్కి ముందు ఆ ఫ్రీ దర్శనంకి పక్కనే అనమాట, ఆపోజిట్లోనే. సో ఇక్కడికి వచ్చామంటే ఇక్కడ నుంచి మనం 300 రూపీస్ లేకుంటే SSDT tickets తీసుకుంటారు కదా, వాళ్ళైతే ఎట్లయితే వెళ్ళొచ్చు అనమాట దర్శనంకి. వాళ్ళకి 2-3 అవర్స్లో అయితే అయిపోద్ది. ఫ్రీ దర్శనం అయితే మాకైతే ఆ రోజు 18 అవర్స్ అయితే పట్టిందనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ 5:30కి వెళ్ళాము, ఆ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 3-4కి అయితే వచ్చామన్నమాట. ఇంకా మనం దర్శనం చేసుకుని బయట రాగానే మనకి ఎగ్జిట్ అవ్వగానే లడ్లకి వెళ్ళే కేంద్రం, అదే లడ్ల దగ్గరికి వెళ్ళే వే అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళేసి లడ్లు అయితే తీసుకోవచ్చు. ఒక టికెట్కి ఒక లడ్డు అయితే ఇస్తారు. అదేవిధంగా అన్లిమిటెడ్ లడ్లు అనమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మనీ ఇచ్చామంటే అన్ని ఇస్తారు. ఒక లడ్డు 50 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారనమాట. ఇంకా ఇదనమాట ఇక్కడ. సో టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా మాకైతే దర్శనం మంచిగానే అయింది కానీ సో 18 అవర్స్ అయితే పట్టింది. ఎందుకంటే మేము ఉగాది రోజు వెళ్ళాం కాబట్టి అంత టైం అయితే తీసుకునింది. అదేవిధంగా ఇది వచ్చేసరికి స్వామివారికి సంబంధించిన కోనేరు అనమాట. మామూలుగా మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ముందు సో మనకి కోనేరు పక్కనే వారాహి దేవుడు అయితే ఉంటారనమాట. సో ముందుగా మనం వారాహి దేవుని దర్శించుకొని తర్వాత అయితే వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకోవాలి. ఇది వచ్చేసరికి స్వామివారి కోనేరు. సో ఇప్పుడు ఈ కోనేరు దగ్గర నుంచి అట్లా కొంచెం ముందుకెళ్ళామంటే, సో చూడండి ఇట్లా వెళ్ళామంటే ఇక్కడ మనకి అన్నప్రసాదం కేంద్రంకి వెళ్ళొచ్చు. అదేవిధంగా వారాహి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. చూడండి మనం అయితే ఇప్పుడు వారాహి స్వామి వారి దగ్గరికి అయితే వచ్చేసినాము, ఇదన్నమాట. సో వీళ్ళందరూ కూడా వారాహి స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా వారాహి స్వామివారి దేవాలయం నుండి అలా కొంచెం ముందుకెళ్ళామంటే సో చూడండి ఇట్లా స్వామివారి టెంపుల్కి స్ట్రైట్గానే ఇట్లా ఆపోజిట్లో ఇట్లా వెళ్ళామంటే ఇక్కడ మనకి అన్నప్రసాద కేంద్రం అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ 8:30 నుంచి 10:30 వరకు అయితే బ్రేక్ఫాస్ట్ పెడతారు. అదేవిధంగా 10:30 నుండి ఈవినింగ్ 4 వరకు అయితే లంచ్ పెడతారు. తర్వాత మళ్ళీ 5 నుంచి నైట్ 10:30 వరకు అయితే డిన్నర్ అయితే పెడతారు అనమాట.
ఇది వచ్చేసరికి శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడికి వచ్చేసినామంటే అన్నదానం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో చాలామంది భక్తులు వచ్చి ఇక్కడే అన్నదానం చేసుకుని అయితే వెళ్తూ ఉంటారు. సో నేను కూడా ఇక్కడ వెళ్ళి అన్నదానం అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా మీకు దర్శనం అయినాకైనా సరే Tirumala కి వచ్చిన తర్వాత అన్నదానం అయితే చేసుకోండి, చాలా మంచిగా అయితే ఉంటుంది. మామూలుగా నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మనం స్వామివారి దర్శనంకి ఫ్రీ దర్శనంలో వెళ్ళినప్పుడు మనం స్వామివారి దర్శనం అయ్యేంత వరకు ఎన్ని గంటలు పట్టినా మనల్ని కాంప్లెక్స్లో వేసి దర్శనం అయినాక బయట పంపించేవాళ్ళు కదా. కానీ ఇప్పుడు ఆ రూల్ అయితే లేదనమాట. రూల్ చేంజ్ చేశారు. మామూలుగా మనం దర్శనంకి వెళ్ళే ముందు అయితే మనకు ఒక టోకెన్ అయితే ఇస్తారు. ఆ టోకెన్లో మనకి దర్శనం డేట్ టైం అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడు డే టు టైము మనల్ని కాంప్లెక్స్ లోపల నుంచి బయటకు పంపించేస్తారనమాట. అంటే నువ్వు వెళ్ళాలనుకుంటే బయట పంపించేస్తారు. బయట వెళ్ళిపోయిన తర్వాత మనం మన టయానికి ముందు ఒక 2-3 గంటల తర్వాత వచ్చినా కూడా మనల్ని మనం ఎక్కడైతే ఎగ్జిట్ అయ్యామో సేమ్ అదే ప్లేస్లో మళ్ళీ మనకి రీఎంట్రీ అయితే ఇస్తారనమాట. సో అదొకటైతే కొత్తగా యాడ్ చేశారు. మనం ఏడుకొండల వాడిని దర్శనం చేసుకొని లడ్డులు తీసుకుని మెయిన్ టెంపుల్కి ఆపోజిట్లో వచ్చామంటే ఇక్కడ దీపం అయితే ఉంటుంది కదా. సో ఇక్కడ చాలామంది దీపాలు వెలిగిస్తూ కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉంటారు. కానీ అక్కడ చాలామంది తెలియదు ఎక్కడి నుంచి కొనుక్కొని రావాలని చెప్పేసి. మామూలుగా మనం అక్కడికి రాకముందు కింద నుంచి పైకి వెళ్ళే ముందే లెఫ్ట్ సైడ్లో మనకి షాప్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి మనం కొబ్బరికాయలు అవన్నీ కూడా తీసుకోవాలి. ఇక్కడ ఫోన్పే ఉండదు, ఓన్లీ క్యాష్ మాత్రమే ఎలా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి తీసుకొచ్చేసి ఇక్కడైతే కొడుతూ ఉంటారు అనమాట. దీపాలు అనేటివి వెలిగిస్తూ ఉంటారు. అలానే ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, ఇక్కడ నుంచి ఈ టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో అసలు వేరే లెవెల్లో. ఇంకా అన్నీ చూసుకొని మనమైతే బయట వచ్చేసినాము. బయట రాగానే ఇక్కడ చూడండి, చాలామందికి అంటే కొంతమందికి రూమ్స్ బుక్ అవ్వకుండా రూమ్స్ దొరకకుండా ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఇట్లా ఈ షెడ్ల కింద అయితే కొనుక్కొని ఉంటారనమాట. ఇక్కడ కింద కూడా నేను మీకు చూసుంటారు షెడ్లో మండపం ముందర. సో అక్కడంతా కూడా భక్తులు అనే వాళ్ళు ఉంటారనమాట. ఇంకా అదేవిధంగా ఇట్లా వెళ్తూ ఉన్నామంటే దర్శనం చేసుకుని ఇట్లా వెళ్తూ ఉన్నామంటే ఇక్కడంతా కంప్లీట్ షాపింగ్స్ అయితే ఉంటాయన్నమాట. సో మస్తు షాపింగ్స్ అయితే ఉంటాయి. కానీ రేట్లు కూడా చాలా ఎక్కువ అయితే ఉంటాయి అన్నమాట మామూలుగా. సో చూడండి అంతా కూడా షాపింగ్సే. అక్కడ నుండి మనం రోడ్ పైకి వచ్చిన తర్వాత ఇంకా రోడ్ సైడ్లో అంతా కూడా షాపింగ్స్ అయితే ఉంటాయి. ఇక మంచిగా షాపింగ్ చేసుకునేసి అలానే ఇక్కడైతే మనకి బాలాజీ బస్ స్టాండ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి బస్సులు అనేటివి అవైలబిలిటీలో ఉంటాయి. సో బస్సుల ద్వారా వెళ్ళొచ్చు, లేకుంటే క్యాబ్లు కూడా ఉంటాయి అనమాట. సో బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇంకా మేము జపాలికి వెళ్ళాలని చెప్పేసి క్యాబ్ బుక్ చేసుకొని అక్కడ నుంచి జపాలిని అయితే విజిట్ చేసాము. సో జపాలి షార్ట్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వీళ్ళు చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అదేవిధంగా ఇంకా మళ్ళీ అక్కడ నుంచి సో Tirumala కి అయితే రిటర్న్ అయిపోయాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. మళ్ళీ కలుద్దాం. Okay, bye.